అపోస్తుల కార్యము 4వ అధ్యాయము ఒకరు చదవండి. అపోస్తుల కార్యము 10వ అధ్యాయము 4వ వచనం.
అతడు దూత వైపు తేరి చూసి,
అతడు దూత వైపు తేరి చూసి భయపడి, ప్రభువా, ఏమని అడిగెను?
భయపడి, ప్రభువా, ఏమని అడిగెను? అందుకు దూత,
అందుకు దూత, నీ ప్రార్థనలను, నీ ధర్మ కార్యములను దేవుని సన్నిధికి
నీ ప్రార్థనలను, నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి.
జ్ఞాపకార్థముగా చేరినవి. చాలు. హల్లెలూయా. ఇతడు రక్షింపబడిన వ్యక్తి కాదు, మందిరానికి వచ్చి ప్రార్థన చేసే వ్యక్తి కాదు, నిజదేవుని నామములో రక్షణ పొందినవాడు కాడు. కానీ దేవుడనే భయముతో తన ఇంటి వారితో కలిసి రోజు ప్రార్థన చేసేవాడు. ప్రార్థన చేస్తూ అతడు ధర్మ కార్యాలు కూడా చేసేవాడు. దేవాది దేవుడు చూసి అతని ప్రార్థన, అతని ధర్మ కార్యాలు పరలోకమందు జీవగ్రంథములో మన పేరు ఎలాగుంటుందో మన సత్క్రియలను రాసే ఒక గ్రంథం ఉంటుంది. ఆ గ్రంథములో జ్ఞాపకార్థముగా చేర్చబడి ఉన్నవి అని దూత వచ్చి చెబుతూ ఉంది. ప్రియులారా, మన ప్రార్థన దేవుని సన్నిధికి చేరుతుందా? ఒక ఆత్మస్పృహను మనము కలిగి ఆలోచన చేయాలి. ప్రార్థన చేస్తున్నాము అంటే ఎలిమెంటరీ స్కూల్ పిల్లగాడు పాఠాన్ని అప్పగించినట్లుగా ఉండకూడదు. మన ప్రార్థన ఖచ్చితంగా దేవుడు ఆలకించాలి. మన ప్రార్థన దేవుడు ఆలకించినప్పుడే మన జీవితంలో కార్యాలు జరుగుతుంది. మన ప్రార్థన దేవుని సన్నిధికి చేరక ఆయన ఆలకించకున్నట్లయితే ఇక్కడే ఉంటుంది. దానియేలు 21 రోజు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఆయన ప్రార్థన పరలోక రాజ్యము చేరింది. వర్తమానం రావటానికి దేవుడు దూతను పంపించాడు. పంపిస్తే పారసీకపు దేశపు సైన్యము మధ్యాకాశములో అడ్డగించి ఉన్నది.
ఎట్టకేలకు మరొక దూత వచ్చింది. ఆ దూత యుద్ధం చేస్తుంది. ఒక దూత దానియేలు దగ్గరకు వచ్చింది. నేను ఇన్ని రోజుల ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉంటే నువ్వు ఇప్పుడా వచ్చేదంటే, లేదు లేదు దానియేలా, నువ్వు ఉపవాస దినమును ప్రారంభించిన రోజే మేము బయలుదేరాం. మమ్మల్ని మధ్యాకాశంలో దురాత్మలు అడ్డగించాయి. నా పక్షం అక్కడ ఇంకో దూత యుద్ధం చేస్తుంది, నేను మీ దగ్గరకు వచ్చాను అంటాడు. మన ప్రార్థన ఆకాశ మండలములో ఉన్న దురాత్మలను దాటి పైకి దేవుని సన్నిధికి చేరాలంటే మనము దేవునికి ఇష్టకరమైన ప్రార్థన చేయాలి. కొంతమంది ఒల్లి ఒల్లని ప్రార్థన, నచ్చి నచ్చని ప్రార్థన, ఇష్టం ఉండి ఇష్టం లేకుండా ప్రార్థన, అటువంటి ప్రార్థనలు చేయకూడదు. హృదయ లోతులలో నుండి నువ్వు ప్రార్థన చేయాలి. అంతరంగము తెరవబడాలి. అప్పుడే నీ ప్రార్థన దేవుడు వింటాడు, ఆయన సన్నిధిలో నిలుస్తుంది. అది నీ ఆపత్కాలమందు నీకు ఆశ్రయపురముగా మార్చబడుతుంది నీ ప్రార్థన. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కనుక కొర్నేలు మామూలు వ్యక్తి కాదండి, ఆయన శతాధిపతి. ఇటలీ పట్టణములో కైసర్ అనే ప్రాంతములో ఆయన ఒక మంచి ఉన్నతమైన వ్యక్తి, గొప్ప వ్యక్తి. ఆయన దేవునికి ప్రాధాన్యత ఇచ్చాడు, దేవునికి విలువనిచ్చాడు, దేవుని ముందు పెట్టి తన యొక్క జీవితాన్ని కొనసాగిస్తూ ఉండగా దూత వచ్చి మాట్లాడింది. నాతోటి పరలోకపు దూత వచ్చి మాట్లాడింది చేతులు ఎత్తండి. లేవు. దయ్యమైతే మనతో ఈజీగా మాట్లాడుతుంది రోజు. అది కనబడితే భయం, అది కనబడితే నీకేం భయం? నా యేసు నామములో నాతో నీకేం పనే అను, దేవుడు చూసుకుంటాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ధర్మ కార్యాలు. మా చిన్నప్పుడు అటు ఇటు నేను ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు బస్టాండ్లలో, రైల్వే స్టేషన్లో, వీధులలో బాబు ధర్మం చేయండి, బాబు ధర్మం చేయండి అని అడుక్కునేవాళ్ళు ఉన్నారు. వాళ్ళకు ఏదో తోచినంత ధర్మాలు చేసేవారు. మనం కూడా దయనీయమైన ఆత్మీయ యాత్రలో ధర్మము చేసే ఒక గుణము మనకు ఉండాలి, ప్రార్థించే విశ్వాసము మనకు ఉండాలి. కొంతమంది అంటారు, అమ్మ మేము దేవుని నమ్ముకున్నాం. నీ ధర్మానికి దేవునికి ఏం సంబంధం?
వాడమ్మ ధర్మం చేయమన్నాడు. వాడు ఏమైంటే నీకెందుకు? నీ దేవుడు నమ్ముకుని ఇయ్యకూడదు. చేతగాని మాటలు. ధర్మం చేయటానికి ఏ వ్యక్తి నీ దగ్గరికి వచ్చినా ధర్మం చేయవచ్చు. అమ్మా అని నిన్ను అడిగాడు, అయ్యా అని నిన్ను అడిగాడు, ధర్మం చేయి. కొర్నేలు అదే చేసేవాడు, ధర్మకార్యాలు చేసేవాడు, ప్రార్థనలు చేసేవాడు. అందుకే దేవుడు దూతను పంపించి నీ క్రియలన్నీ నా సన్నిధికి చేరు, నీ ప్రార్థన నా సన్నిధికి చేరింది అని మాట్లాడటం జరిగింది. మరి మన జీవితం ఎలాగుంది? మన ఆత్మీయ యాత్ర ఎలాగుంది? మన విశ్వాస ప్రయాణం ఎలాగుంది? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవునికి మహిమ కలుగును గాక. నేను 3 నెలల నుంచి భయంకరమైన పోరాటంలో ఉన్నా. ప్రయోజ వాళ్ళ అక్క దర్శనం వచ్చింది. అన్నయ్య పరిమళ చనిపోయింది, మన ఇంటి ముందు వేసాం, అందరం ఉన్నాం, ఏడుస్తూ ఉన్నాం, ప్రార్థన చేస్తూ ఉన్నాం. వాస్తవానికి ఆ దర్శనము తప్పేమీ కాదు. దేవుడు ఎందుకు బయలుపరిచిందంటే జరగబోయే సంగతులు ఆయనకు తెలుసు కనుక ఆయన బయలుపరిచాడు. దాన్ని బట్టి ప్రార్థన చేశాం. దేవుని మహాకృప ఆ మరణపు స్థితి నుండి విడిపించింది. మన ప్రార్థన మన పరిస్థితుల నుండి విడిపించేదై ఉండాలి. మన ప్రార్థన దేవుని సింహాసనాన్ని కదిలించేదై ఉండాలి. నేను నాకున్న పరిస్థితుల్లో నేను దేవునికి ఎలా ప్రార్థన చేశానో తెలుసా? నేను మోకాళ్ళు వేయలే. బ్రిడ్జిలో కూర్చున్నా, బస్సులో కూర్చున్నా, బండి మీద కూర్చున్నా, ప్రయాణం చేస్తున్నా, నీవు ఇచ్చిన ప్రతి రూపాయ నీ సేవలో ఖర్చు పెట్టాను, నీ పనికి ఖర్చు పెట్టాను. నా చేతికి ఉంగరం చేయించుకోలేదు, నా బిడ్డలకు బంగారపు గొలుసులు వేయించలే, నా భార్యకు చెవులకు పెట్టుకోలే. నువ్వు పిలిచావు, నీ పని చేశాను. ప్రతి రూపాయి ఎలా ఖర్చు పెట్టానో నీకు తెలుసు. నాకు ఎందుకు ఈ పరీక్షలో నిలబెట్టావు? నువ్వెందుకు మౌనంగా ఉన్నావు అని అడిగే దమ్ము నేను చేసిన పరిచర్యలో నా యథార్థత ఏందో దేవునికి తెలుసు.
దేవునితో నేను అలా కొట్లాడాను, అలా మాట్లాడాను, అలా వాదించాను. దేవుడు కృప. అలా నేను సమర్థించుకోవడం కాదు, దేవుని సన్నిధిలో దాచుకోకూడదు కనుక అతిశయముతో చెప్పట్లేదు. హావభావమే అనుకుంటారు, అలా మాట్లాడటం అతిశయము కాదు. దేవుడు కనికరించాడు, కరుణించాడు. హల్లెలూయా. మన ప్రార్థన దేవుని సన్నిధికి చేరాలి. మనము చేసే సత్క్రియలు ఆయనకి ఇష్టమైనవిగా ఉండాలి. మనుషులకు నచ్చే సత్క్రియలు కావు, దేవునికి నచ్చే సత్క్రియలు చేయాలి. మన ధర్మము, ధర్మ కార్యాలు కూడా మనుషులకు నచ్చాలని ధర్మం చేయదు. కొంతమంది ధర్మం చేస్తే ఇతరులు చూడాలని చేస్తారు. చుట్టుపక్కల వాళ్ళు లేపా అని వెళ్ళగొడతారు. ధర్మాన్ని చేసేటప్పుడు మనుషులు చూడాలని చేయదు, దేవుడు చూడాలని చేయదు. అప్పుడు నీకు ప్రతిఫలం దేవుడు ఇస్తాడు. హల్లెలూయా. హిజ్కియా కూడా దేవుని సన్నిధిలో ఎలా ప్రార్థన చేశాడో అతడు చాలా బెటర్గా చేశాడు. నేనేమో అహంకారంతో చేశాను. చూడండి, రెండో రాజుల గ్రంథము 38వ అధ్యాయం, త్వరగా చదవండి. మొదటి 3 వచనాలు, 38వ అధ్యాయం, రెండో రాజుల గ్రంథము 38వ అధ్యాయం. సారీ, యెషయా. హల్లెలూయా. యెషయా 38 మొదటి 3 వచనాలు చదువుకుందాం.
ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా,
ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలగగా,
ప్రవక్తయు ఆమోజు కుమారుడైన యెషయా అతని యొద్దకు వచ్చి,
ఆమోసు కుమారుడైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు గనుక
నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని
నీవు నీ ఇల్లు చక్కబెట్టుకోమని
యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా,
దేవుడు సెలవిచ్చుచున్నాడని చెప్పగా,
అతడు తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని,
అతడు తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటినో
యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో నీ దృష్టికి అనుకూలముగా
నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును
సమస్తమును నేనెట్లు జరిగించుతినో
ఎట్లు జరిగించితినో
కృపతో జ్ఞాపకము చేసుకొనుమని
కృపతో జ్ఞాపకము చేసుకొనమని హిజ్కియా కన్నీరు విడుచుచు
హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థింపగా,
యెహోవాకు ప్రార్థింపగా, యెహోవా వాక్కు యెషయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను.
యెహోవా వాక్కు యెషయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి.
చాలు. హల్లెలూయా. హిజ్కియా అనే ఒక రాజు మరణకరమైన రోగం వచ్చింది. ఆ రోగముతో తనకున్న బలాన్ని బట్టి, జ్ఞానాన్ని బట్టి, డబ్బును బట్టి తనకు తెలిసిన వైద్యమంతా చేయించుకున్నాడు. కానీ స్వస్థత దొరకలేదు. రోగం అతన్ని విడవలేదు, వ్యాధి అతన్ని తొలగిపోలేదు. అతడు మరణకరమైన స్థితిలోకి వచ్చినప్పుడు ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడి, ఇగో హిజ్కియా రాజు చనిపోబోతూ ఉన్నాడు గనుక నువ్వు వెళ్ళి అతనితో నా యొక్క సమాచారమును తెలియచేయమన్నప్పుడు ఆ ప్రవక్త వచ్చి హిజ్కియాతో అంటాడు, నువ్వు మరణం అవ్వబోతూ ఉన్నావు, నువ్వు మరణము కాకముందే నీ ఇల్లును చక్కబెట్టుకో అన్నప్పుడు ఆ హిజ్కియా గోడ తట్టు తిరిగి, అయ్యా నేను నీ సన్నిధిలో ఎలా నడిచాను నీకు జ్ఞాపకము లేదా? సత్యముగా యథార్థముగా నేను నీ సన్నిధిలో ఏమి చేశాను నువ్వు చూడలేదా? నేను నీ మందిరాన్ని కట్టించలేదా ఇశ్రాయేలు ప్రజల కోసము? నీ మందిరాన్ని నేను బాగు చేయలేదా నీ బిడ్డల కోసము? నీ సన్నిధిలో నేను ఎలాగా నిలిచానో నీకు తెలుసు కదా. కృపతో కనికరించి కరుణించి నన్ను జ్ఞాపకము చేసుకో అని చెప్పినప్పుడు ఆయనకున్న ఆ రోగము భూమి మీద ఏ డాక్టర్లు బాగు చేయలేని రోగము, ఏ వైద్యుడు స్వస్థపరచలేని రోగము, మందు లేని రోగము ఆయనను వెంటాడుతూ ఉన్నప్పుడు దేవుడు ప్రేమించాడు. ప్రియమైన దేవుని సంగమా, సంఘ బిడ్డలారా, నీ పరిస్థితులలో నీ మార్గాలు మూయబడినప్పుడు, నీ త్రోవలు సరాలము చేయబడకుండా కనుమరుగైపోయినప్పుడు నీ క్రియలు దేవుని సన్నిధిని కదిలించేదిగా ఉండాలి. దేవుని కృపాసనము నుండి నీ యొద్దకు మేలును తీసుకొచ్చేదైగా ఉండాలి. హిజ్కియాకు ఆ సామర్థ్యం ఉంది కనుకనే దేవుడితో మాట్లాడుతూ ఉన్నాడు. యథార్థ హృదయుడనై నేను ఎలాగా జీవించాను నీకు తెలియదా? నీ సన్నిధిలో నేను సత్యముగా ఎలా బ్రతికాను నీకు తెలియదా? నీ ప్రజల కోసము నేను ఏ ఏ పుణ్యకార్యాలు, ఏ ధర్మ కార్యాలు, ఏ సాహస కార్యాలు చేశానో నువ్వు చూడలేదా? కృపతో కనికరించంటే హిజ్కియాకున్న రోగాన్ని నేను తొలగించి అతని ఆయుష్కాలమును నేను ఇంకా 15 సంవత్సరములు పొడిగిస్తూ ఉన్నానని దేవుడు మాట్లాడాడు ప్రవక్త ద్వారాగా. నా ప్రియ సంగమా, సంఘ బిడ్డలారా, నీ కోసము దేవుడు ఇంకొకరితో మాట్లాడే స్థితిలో నువ్వు ఉండాలి.
హిజ్కియా కోసము దేవుడు ప్రవక్త ద్వారాగా మాట్లాడాడు. పరిమళ కోసము ఆ యొక్క ప్రశాంతత దేవుడు మాట్లాడాడు. నా కోసము నీతో దేవుడు మాట్లాడాలి, నీ కోసము నాతో దేవుడు మాట్లాడాలి. అటువంటి దయనీయమైన మంచి స్థితిలో మనము ఆత్మీయ యాత్రను కొనసాగించాలి. అట్టి భక్తిని మనము చేయాలి, అట్టి విశ్వాసాన్ని మనము కనుపరచాలి. అప్పుడు దేవుడి దగ్గర మనము ఏమి అడిగినా జరుగుతుంది. ఆమేన్, హల్లెలూయా. నీ ప్రార్థన దేవుని సన్నిధిని కదిలిస్తుంది. నీ ప్రార్థన దేవుని కృపా సింహాసనము నుండి దింపేలాగా చేస్తుంది. కనుక మనము ప్రార్థన చేయాలి, యథార్థ హృదయముతో సత్యముతో ఆయన సన్నిధిలో నడుచుకోవాలి. నీవు నేను ఆయనకు ఇష్టలుగా బ్రతకాలి ప్రియులారా. కనుక మన ఆత్మీయ యాత్రలో మనము దేవునికి ఇష్టలై ఉండాలి. ఏం చేయాలి? ఆ యొక్క కొర్నేలు ఏం చేశాడు? ధర్మకార్యాలు చేశాడు, ప్రార్థన చేశాడు. హిజ్కియా యథార్థ హృదయముతో బ్రతికాడు, దేవుని సన్నిధిలో నిందారహితుడిగా జీవించాడు. తన ప్రజల కోసము ఆలయమును కట్టించాడు, అద్భుతాలు జరిగించాడు. ప్రియులారా, నీ నా మనందరి జీవితంలో కూడా ఆ యొక్క కొర్నేలు వలె ఉండాలి, హిజ్కియా వలె దేవుణ్ణి పెనవేసుకోవాలి. అట్టి కృపను దేవుడు మనకిచ్చునుగాక. అట్టి జీవితాన్ని యేసు నామములో మనము పొందుదుముగాక. ఆమేన్. మాటలన్నీ దేవుడు మనకు దీవెనకరముగా మార్చునుగాక. ఆమేన్.